Hello guys, welcome to my channel Rajesh mee telugu yatrikudu. ఇవాళ వచ్చేసి మనం నంద్యాల జిల్లా atmakur నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న kolanubharati క్షేత్రాన్ని అయితే చూడబోతున్నామండి. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్లోనే కొలువైన ఏకైక సరస్వతీదేవి క్షేత్రాన్ని, అలాగే సప్తఋషులు ప్రతిష్ఠించిన శివలింగాలను, అలాగే waterfalls అయితే చూడబోతున్నామండి. వీడియో ఎప్పటిలాగానే చాలా ఎక్సలెంట్గా ఉండబోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ మన జర్నీ atmakur నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముష్టపల్ల గ్రామం నుంచి స్టార్ట్ చేశాము. యాక్చువల్గా మా ఊరు వచ్చేసి తాడిపత్రి, అనంతపురం జిల్లా, బట్ ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యామండి. మా గ్రామం నుంచి kolanubharati వచ్చేసి అప్రాక్సిమేట్లీ ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. atmakur నుంచి kolanubharati క్షేత్రానికి వెళ్ళే రూట్ ఏ మాత్రం బాగాలేదు, బట్ లొకేషన్స్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ రోడ్ని కూడా కాస్త డెవలప్ చేస్తే బాగుంటుందండి. atmakur నుంచి kolanubharati క్షేత్రానికి డైరెక్ట్గా బస్సెస్ అయితే అవైలబుల్లో లేవు. మనం శివపురం దగ్గర దిగి అక్కడ నుంచి ఆటో మాట్లాడుకుని వెళ్ళాలి. లేకపోతే atmakur నుంచి డైరెక్ట్గా ఆటో మాట్లాడుకుని వెళ్తే సరిపోతుంది. మీ ఓన్ వెహికల్ ఉంటే ఇంకా బాగుంటుందండి. ఆల్మోస్ట్ మనం kolanubharati క్షేత్రం దగ్గర దగ్గరకైతే వచ్చేసాము. మార్గం మధ్యలో ఒక చిన్న తాండా ఉంటుంది. అక్కడ నుంచి మొత్తం మట్టి రోడ్డే. జర్నీ మొత్తం నల్లమల్ల అడవిలోనే ఉంటుందండి. ఫైనల్గా మనం kolanubharati క్షేత్రానికి అయితే వచ్చేసాము. ముందుగా సరస్వతీదేవిని దర్శించుకొని పక్కనే సప్తఋషులు ప్రతిష్ఠించిన శివాలయాలున్నాయి. వాటిని దర్శించుకొని waterfalls దగ్గరికి అయితే వెళ్దామండి. ఇప్పుడు మనం చూస్తున్నది జ్ఞాన సరస్వతీదేవి కొలువైన దేవాలయము. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒకే ఒక్క సరస్వతీదేవి క్షేత్రం ఇదే. ఇంకొక దేవాలయం వచ్చేసి తెలంగాణ బాసర్లో ఉంది, మరొకటి జమ్మూ కాశ్మీర్లో ఉందండి. కొలను పక్కన వెలిసిన భారతి కావున కొలను భారతిగా పిలుస్తారండి. కృతయుగంలో సప్త ఋషులు యాగం చేయటానికి వచ్చినప్పుడు వారి సంరక్షణార్థం అమ్మవారు ఇక్కడకు వచ్చి స్వయంభుగా వెలిసిందని చెబుతున్నారండి. దేవాలయం లోపలికి కెమెరాస్ not allowed, so ఇంతకు మించి నేను లోపలికి తీసుకుని వెళ్ళలేనండి. ప్రజెంట్ మనం సప్త ఋషులు ప్రతిష్ఠించిన సప్త శివాలయాల దగ్గర అయితే ఉన్నామండి. ఈ శివాలయాలను సప్త ఋషులు కృతయుగంలో అయితే ప్రతిష్ఠించారట. ఇక్కడ అన్ని శివాలయాలకు ఒకటే నంది ఉంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా సప్తఋషులు ప్రతిష్ఠించిన ఒక్కొక్క శివాలయాలను దర్శిద్దాం పదండి. ముందుగా మనం వినాయకుడితో మొదలు పెడదాం. ఓం గన్ గణాధిపతయే నమః. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ వైష్ణవీదేవి సమేత శ్రీ కశ్యపలింగేశ్వర స్వామి దేవాలయం అండి. ఈ దేవాలయం మొదటిది. చుట్టుపక్కల వాతావరణం చాలా ప్రశాంతంగా ఉందండి.
ఇప్పుడు మనం చూస్తున్నది రెండవ శివాలయమైనటువంటి శ్రీ వరాహీదేవి సమేత శ్రీ అత్రిలింగేశ్వర స్వామి దేవాలయం అండి. ఆ శివయ్యను నాతో పాటు మీరు కూడా దర్శించండి. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ ఇంద్రాణీదేవి సమేత భరద్వాజ లింగేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది వచ్చేసి మూడవ శివాలయం అండి. ఇప్పుడు మనం చూస్తున్నది చాముండేశ్వరి దేవి సమేత విశ్వామిత్ర లింగేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది వచ్చేసి నాలుగవ శివాలయం అండి. ప్రజెంట్ మనం చూస్తున్నది ఐదవ శివాలయమైనటువంటి శ్రీ బ్రహ్మీదేవి సమేత గౌతమ లింగేశ్వర స్వామి దేవాలయం అండి. స్వామివారిని నాతో పాటు మీరు కూడా దర్శించండి. ఓం నమః శివాయ. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ మహేశ్వరీదేవి సమేత జమదగ్న లింగేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది వచ్చేసి ఆరవ శివాలయం అండి. చివరగా ఏడవ శివాలయమైనటువంటి శ్రీ కౌమారీదేవి సమేత వశిష్ఠ లింగేశ్వర స్వామి దేవాలయాన్ని చూస్తున్నామండి. నాకు మాత్రం చాలా ఆనందంగా ఉంది, నేను చూసింది కాకుండా మీకు కూడా చూపించినందుకు. ఇక దేవాలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు అండి. అలాగే మధ్యాహ్నం రెండు నుంచి ఐదు వరకు ఉంటుందండి. సప్తఋషులు ప్రతిష్ఠించిన శివాలయాలతో పాటు ఇక్కడ ఇంకొక దేవాలయం కూడా ఉంది. ఈ దేవాలయంలో వచ్చేసి శ్రీ భూదేవి సమేత జనార్దన స్వామి దర్శనమిస్తాడండి.
kolanubharati సరస్వతీదేవి ఆలయాన్ని చూసుకొని లింగేశ్వర స్వామి ఆలయాలను కూడా చూసుకున్న తరువాత మనం వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము. లింగేశ్వర స్వామి ఆలయాల దగ్గర నుంచి బ్యాక్ సైడ్ వెళ్తే మనకు water falls అయితే వస్తాయి. Let's go.
ఇప్పుడు మనం వెళ్తున్న water falls దగ్గర రైనీ సీజన్లో తప్ప మిగతా టైంలో water falls ఉండవండి. సో మ్యాక్సిమం రైనీ సీజన్లోనే వచ్చేయండి, సరిపోతుంది.
మొత్తానికి kolanubharati దేవాలయం దగ్గర నుంచి వన్ కిలోమీటర్ ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తే water falls వస్తాయని చెప్తున్నారు. మాకైతే రూట్ మ్యాప్ ఏం తెలియదు, అలా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. చూద్దాం. ఇది కూడా ఆల్మోస్ట్ forest లోపల నడుచుకుంటూ వెళ్ళాల్సిందే.
కెమెరాలో ఏ విధంగా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ నాకు మాత్రం చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. నిన్న వర్షం మాత్రం మామూలుగా పడలేదు, కానీ ఇవాళ మాత్రం క్లైమేట్ చాలా ప్లజెంట్గా ఉంది. ఎక్కడ చూసినా మొత్తం గ్రీనరీ. యాక్చువల్గా ఇప్పుడు మనం వెళ్తున్న ఈ దారిలో forest డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటే మాత్రం లోపలికి పర్మిషన్ ఇచ్చేవారు కాదు. వన్ వీక్ బ్యాక్ పెద్ద పులి తిరుగుతుందని చాలా వరకు ఎవరిని పంపించలేదండి.
మొత్తానికి లొకేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. దట్టమైన నల్లమల్ల అడవిలోనే మనం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. విన విన్నా వాటర్ వస్తున్నాయి, కాస్త జాగ్రత్తగా వెళ్ళాలి, చూసుకొని మరీ వెళ్దాం. ఎక్కడంటే అక్కడ అడుగు పెట్టామంటే మనకే నష్టం. లేట్ అయినా పర్లేదు, నిదానంగా వెళ్దాం. ఓ ఓ ఓ ఇట్లా వెళ్దాం పా. ఓకే, waterfalls కి వెళ్ళే మార్గంలో అతి పురాతనమైన దేవాలయం అయితే కనిపించింది. లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం పదండి. మొత్తం పెద్ద పాము పుట్ట లోపల మొత్తం అలాగనే ఉంది. శివాలయం అండి ఇది. waterfalls కి దగ్గర దగ్గరగా అయితే వచ్చేసామండి. స్టార్టింగ్ లోనే మనకు వాటర్ ఫ్లో చూడండి ఎంత అద్భుతంగా ఉందో. లొకేషన్ మాత్రం ఆసమ్.
మా అక్క బావ వాళ్ళు ఇప్పటికే ఎక్కువ లోపలికి వచ్చేసాము, ఇంకా ఎక్కువ లోపలికి వెళ్ళడం మంచిది కాదు, రిటర్న్ వెళ్దాం పద అని అంటున్నారు. బట్ ఇంత దూరం వచ్చిన తర్వాత రిటర్న్ వెళ్తే ఏం బాగుంటుందని నచ్చజెప్పి మరీ waterfalls దగ్గరికి అయితే తీసుకుని వెళ్తున్నాను. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వచ్చాను, బట్ waterfalls అయితే లేవు. సో మళ్ళీ ఇప్పుడు కుదిరిందండి.
మొత్తానికైతే waterfalls దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఈ కాస్త రిస్క్ తీసుకొని పైకి ఎక్కామంటే మాత్రము అద్భుతమైన లొకేషన్ అయితే మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుందండి. సౌండ్ వింటూ ఉంటేనే నాకు తెలియని వైబ్రేషన్ అయితే వస్తుంది. వావ్, చాలా ఎక్సలెంట్గా ఉందండి. కష్టపడి వన్ కిలోమీటర్ ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత kolanubharati waterfalls దగ్గరికి అయితే వచ్చేసాము. లొకేషన్ మాత్రం చాలా ఆసమ్గా ఉందండి. డెఫినెట్గా మీరు కూడా మీ ఫ్యామిలీతో వచ్చి ఒకసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
నేను ఆల్రెడీ ఇట్లా మునిగాక అదొస్తాను. ఎంత లోతుంది ఆడదాకా? ఏం లోతేం లేదు కదా, ఇడిదాకే ఉంది మోకాళ్ళ దాకే.
I hope నా ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే don't forget to like, share, subscribe. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.